అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి రైతు భరోసా సంబంధించి మనకి తాజా సమాచారం అయితే వచ్చిందనమాట. విత్ ప్రూఫ్తో సహా మీకైతే చూపెడతాను. చాలామంది కామెంట్ చేశారు, సో మీరు చెప్తున్నారు అసలు రావడం లేదు ఏంటి ఏంటి అని చెప్పేసి. సో మనకైతే అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. అటు రుణమాఫీ సంబంధించి కూడా మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రతి సమాచారం కూడా మీకు పూర్తిగా వివరాలతో సహా చూపెడతాను. సో జాగ్రత్తగా అయితే వినండి. సో అంతకంటే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది ఇలాంటి వీడియోస్ చేయడానికి. సో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఇక్కడ చూడండి, రైతు భరోసాపై మంత్రి తుమ్మల కీలక ప్రకటన అని చెప్పేసి ఉంది. ఈసారి పంట వేసిన రైతులకే రైతు భరోసా అందిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అలాగే పంట బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుందని తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ చేశామన్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతులకు ఈ నెలాఖరులోపు చేస్తామని హామీ ఇచ్చారు. కాగా రైతు భరోసా పథకంలో భాగంగా ఎకరానికి 7,500 చొప్పున రెండు విడతల్లో ఏడాదికి 15,000 అందించాల్సి ఉంది. సో దీన్ని బట్టి చూసుకుంటే ఈ యొక్క రైతు భరోసా సంబంధించి అయితే మనకి తొందరలోనే విడుదల చేయనున్నారు. కాకపోతే ఎవరైతే ఈసారి పంట అనేది వేస్తారో సో వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా అందేలాగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చేపట్టనుంది. సో ఇప్పటికీ అప్డేట్ అయితే రావడమే జరిగిందనమాట. సో మనకి ఈ నెలాఖరులోగా ప్రతిదీ కంప్లీట్ చేసుకొని రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ సంబంధించి కానీ ప్రతిదీ కంప్లీట్ చేసుకొని రైతులందరికీ మేలు చేకూరేలాగా ఈ రైతు భరోసా పథకం సంబంధించి అయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఈ యొక్క రైతులకి ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున 10 ఎకరాలకు గాను సో ఈ రైతు భరోసా పథకం అయితే అందించనున్నారండి. అలాగే ఇది సంవత్సరానికి 15,000 చొప్పున, అంటే విడతల వారీగా 7,500 ఒకసారి, 7,500 ఒకసారి, సో మొత్తంగా 15,000 రైతులందరికీ అందించేలాగా రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఇది ఒక గొప్ప శుభవార్తనే చెప్పాలి. ఎట్టకేలకు మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. సో చాలామంది రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఎప్పుడెప్పుడు పడతాయి మీరు చెప్తున్నారు కానీ వేయడం లేదు ఏంటి మాకు ఇదని చెప్పి. సో మాకు కూడా అప్డేట్స్ వస్తే మీకైతే వెంటనే అప్డేట్ చేస్తామండి. సో అప్డేట్ రాక మేము కూడా అప్డేట్ చేయలేకపోతున్నాం. సో మాకైతే అప్డేట్ అయితే వచ్చింది. సో మేము వెంటనే తెలియజేస్తాను. సో మనకి ఈ విధంగా అప్డేట్ వచ్చింది కాబట్టి మన తొందరలోనే ఈ రైతు భరోసా సంబంధించి డబ్బులు అనేవి అయితే విడుదల చేయనున్నారు. సో ఎప్పుడు విడుదల చేసినా కానీ మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.